Hello all, wedding and restaurant style tomato మునక్కాడ కర్రీ ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. So let's get into the process. First stove on చేసి ప్యాన్ పెట్టుకొని four tablespoons of oil వేసుకోండి. డైట్లో ఉన్న వాళ్ళు three tablespoons of oil prefer చేస్తే సరిపోతుంది. సో ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ మునక్కాడ తీసుకుంటున్నాను. డ్రమ్ స్టిక్స్ పైన ఉన్న స్కిన్ అంతా పీల్ చేసి వాష్ చేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకోండి. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవన్నీ వేసి ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. సో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా వేపుకోవాలండి. ఇవి ఎయిటీ పర్సెంట్ అనేది బాగా వేగించుకోవాలి. సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. మునక్కాడని ఫ్రై చేసిన ఆయిల్లోనే కొద్దిగా మినపప్పు, జీలకర్ర అండ్ ఆవాలు వేసుకుని లైట్గా పోపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి ఒక వన్ మినిట్లో సిమ్లో. చూపించిన విధానంగా చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్ అండ్ వెడ్డింగ్స్లో చేసే టొమాటో మునక్కాడ కర్రీ అనేది చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మీరు రెడీ చేసుకోవచ్చు. సో వన్ మినిట్ తర్వాత పోపు దినుసులు వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక రెండు సరిపోతాయండి. ఆనియన్స్ బాగా పింకిష్ కలర్లో వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఉప్పు వేస్తే త్వరగా ఆనియన్స్ అనేది బాగా వేగుతాయి అన్నమాట. సో ఇవి మగ్గడానికి బాగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే త్వరగా అనేది మనకి బాగా ఆనియన్స్ అనేది బ్రౌనిష్ కలర్లో ఫ్రై అవుతుంది. ఇక్కడ నేనైతే ఒక one tablespoon of salt వేశాను. తర్వాత లాస్ట్లో మళ్ళీ మీకు సాల్ట్ తక్కువ అయితే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. So onions pinkish colour or brownish కలర్లో వచ్చాక one tablespoon of ginger garlic paste, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించాక దీంట్లో చేతి నిండా కరివేపాకులు తీసుకొని ఒక ఐదారు గ్రీన్ చిల్లీ వేసుకొని బాగా సాట్ చేసుకోవాలి. ఇది బాగా వేగడానికి ఒక టూ మినిట్స్ అయితే పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సాట్ చేసుకోండి. తర్వాత ఇదంతా ఒక టూ మినిట్స్ తర్వాత సాట్ చేసుకున్న తర్వాత సో మొత్తం గ్రీన్ చిల్లీస్ అంతా బాగా సాట్ చేసిన తర్వాత ఇక్కడ ఫోర్ టొమాటోస్ తీసుకొని కొన్ని పెద్ద సైజుగా కొన్ని చిన్న సైజుగా కట్ చేసుకొని పీసెస్ అనేవి వీటిలో వేసుకొని బాగా కలపాలన్నమాట. ఈ టొమాటోస్ అనేవి బాగా మెత్తగా అయిపోవాలి. నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్ని ఎగ్జాక్ట్గా చూపిస్తున్నానండి, క్వాంటిటీ ఎంత కావాలనేది. సో ఇక్కడ మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలన్నమాట, మెత్తగా అయిపోవాలి. దీంట్లో కొద్దిగా పసుపు ఒక one spoon or half spoon పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. ఎక్కువ హడావిడి పడుకోకుండా ఎక్కువ చాలా ఇంగ్రీడియంట్స్తో ఈ కర్రీ అనేది చేయాల్సిన అవసరం లేదు. సో పసుపు వేసిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియాల పొడి and half teaspoon of garam masala వేసుకొని ఒక టీ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు. ఒకవేళ మీరు కారం బాగా ప్రిఫర్ చేసే వాళ్ళైతే two tea teaspoons of chilli powder అయినా మీరు వేసుకోవచ్చు కారం అనేది. ఇవంతా బాగా కలుపుతూ బాగా మగ్గించుకోవాలి అన్నమాట.
సో ఇవంతా మొత్తం టొమాటోస్ అన్నీ బాగా మగ్గనీకి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుందండి. ఈ లోపల మీరు జీడిపప్పు పేస్ట్ అనేది రెడీ చేసి పెట్టుకోండి. ఒక five G five are ten జీడిపప్పుని బాగా నానబెట్టి మిక్సీ వేస్తే ఇలా పేస్ట్ అనేది వస్తుంది. ఇలా నేను ఫైన్ పేస్ట్ మొత్తం చేసుకున్నాను. ఒక గ్లాస్ ఆఫ్ క్యాష్యూ మిల్క్ అయితే సరిపోతుంది, పేస్ట్ అనేది సరిపోతుంది అన్నమాట. సో ఈ జీడిపప్పు పేస్ట్ బాగా కలుపుకొని కలుపుతూ ఉండాలన్నమాట, ఒక మీ సిమ్లో పెట్టేసి. సో ఈ జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మిల్క్ కూడా యాడ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, బట్ ఇక్కడ జీడిపప్పు వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మొత్తం మిశ్రమం అంతా బాగా వేగడానికి ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది. సో ఈ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇక్కడ ఆయిల్ అనేది బాగా ఊజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో అప్పుడు మీరు దీంట్లో ఉన్న మీరు బాగా వేయించుకున్న ఈ మునక్కాడలన్నీ వీటిలో వేసి బాగా కలుపుకోవాలన్నమాట, మీడియం ఫ్లేమ్లో పెట్టి. మునక్కాడలు మొత్తం పైనున్నంత స్కిన్ అంతా బాగా తీయకుండా లైట్గా ఉంచి కొద్దిగా లైట్గా తీసేస్తేనే బాగుంటుందన్నమాట. అలా వేసుకుంటేనే బాగా టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా బాగా ఫైవ్ మినిట్స్ వరకు కలుపుతూ ఉండాలి, వాటర్ వేయకోకుండా. అప్పుడు ఈ మనం ఏవైతే కాండిమెంట్స్ యాడ్ చేసామో కారం, ధనియాల పొడి అవన్నీ మునక్కాడలకి బాగా పడుతుంది అన్నమాట. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని బాగా కలుపుతూ ఉండి లిడ్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలపడం వల్ల ఈ మసాలా కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వన్ టీ స్పూన్ ఆఫ్ జీరా పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడి యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మళ్ళీ కలుపుతుండండి. సో ఈ మిక్చర్ అనేది ఎంత బాగా మనం ఫ్రై చేస్తే అంత టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక లిడ్ పెట్టేసి క్లోజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టేసి వీటిని మధ్య మధ్యలో కలుపుతూ, డౌట్ వస్తే మాడుతుందని మధ్య మధ్యలో కలుపుతూ వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ కాండిమెంట్స్ అనేవి ఎక్కువ యాడ్ చేయము, జస్ట్ ఇంట్లో ఉన్న పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి మాత్రమే ఇక్కడ ఈ కర్రీలో యూస్ చేస్తామండి. ఈ విధంగా వెడ్డింగ్స్లో ఎక్కువ ఇలాగే చేస్తారు, అందుకని టేస్ట్ చాలా బాగుంటుంది. సో బాగా మగ్గిన తర్వాత దీంట్లో ఒక two cups of water or one cup of water, glass of water వేసుకోవాలి. సో మీకు ఒకవేళ గ్రేవీ కన్సి కర్రీ కన్సిస్టెన్సీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు కొద్దిగా కన్సిస్టెన్సీ థిక్గా కావాలనుకుంటే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మీరు పెట్ బాగా వాటర్ యాడ్ చేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి లిడ్తో క్లోజ్ చేసేసి పెట్టేస్తే బాగా ఆయిల్ పైకి తేలి మునక్కడ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేనైతే లిడ్ క్లోజ్ చేసేసాను. ఒకవేళ మీకు ఏమైనా మాడుతుందన్న డౌట్ వస్తే మాత్రం మధ్య మధ్యలో కలుపుతుండండి, కానీ వాటర్ యాడ్ చేయడం వల్ల ఇది ఏమి మాడదు. సో వాటర్ మొత్తం అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది మనం ఫస్ట్లో ఆయిల్ యాడ్ చేసుకుని ఉంటాం కదా, అది పైకి ఫ్లోట్ అవుతూ వస్తుందన్నమాట. ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొరియాండర్ లీవ్స్ are కొత్తిమీరతో బాగా గార్నిష్ చేసుకొని వేరే సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే టొమాటో మునక్కాడ కర్రీ is ready.
Drum sticks ఎక్కువ తినని వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే కర్రీస్ లెక్క పిల్లలు కూడా చాలామంది ఇష్టపడి తింటారు. ఇలాంటి రెస్టారెంట్ స్టైల్ హెల్తీ రెసిపీస్ మీకు కావాలనుకుంటే ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయడం వల్ల ఏ రోజు అయితే నేను నో వీడియోస్ అప్లోడ్ చేస్తానో ఆ రోజు మీకు నోటిఫికేషన్ వస్తుంది. So until then take care and bye.